నేను ఆటో వాడిని, అన్నగారి రూటు వాడిని, న్యాయమైన రేటు వాడిని. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి ధన్యవాదాలు చెప్పడానికి వచ్చానని తెలియజేస్తున్నా. ఏదైతే దసరా పండుగ నాటికి రాష్ట్రంలో ఉన్న రెండు లక్ష తొంభై వేల మంది ఆటో సోదరులందరికీ కూడా పదిహేను వేల రూపాయలు సాయం చేయటానికి ముఖ్యమంత్రి గారు, మనసున్న ముఖ్యమంత్రి గారు ముందుకు వచ్చినందుకు ఆటో సోదరులందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేయడానికి ఈరోజు పామర్రు నియోజకవర్గ శాసనసభ్యుడిగా ముందుకు వచ్చాను మరొకసారి తెలియజేస్తూ, ఈరోజు ఈ ప్రభుత్వం కర్షకుల ప్రభుత్వం, కార్మికుల ప్రభుత్వం, కార్మికుల ఆటో వాళ్ళ కష్టాలు తీర్చే కూటమి ప్రభుత్వం అని కూడా తెలియజేస్తున్నాం. ఏదైతే పదిహేను వేల రూపాయల సహాయం ప్రకటించారో ఈ కూటమి ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఆటో వాళ్ళ పైన ఏ రకంగా ఉందో అర్థమవుతుంది. ఇది ఆటో అన్నల ప్రభుత్వం, ఆటో వాళ్ళ ప్రభుత్వం. ముఖ్యమంత్రి చంద్రబాబు గారికి మరొక్కసారి ఆటో సోదరులందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రాష్ట్రంలో